హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. telangana వ్యాప్తంగా ఆసరా పెన్షన్లు ఎవరికైతే ఇంకా రాలేదో అటువంటి వారందరికీ సంబంధించి రేవంత్ రెడ్డి గారు ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈ నెల తొమ్మిదో తేదీ అనగా మే తొమ్మిదో తేదీ సాయంత్రం లోపల ఎవరికైతే ఆసరా పెన్షన్లకు సంబంధించి ఎలిజిబిలిటీ లిస్ట్ లో పేరు అనేది ఉండి వారికి సంబంధించి ఇంకా పేమెంట్ అనేది రాలేదో అటువంటి వారందరికీ ఈ రోజు సాయంత్రం లోపల తప్పనిసరిగా వారి యొక్క బ్యాంక్ ఖాతాలో ఆసరా పెన్షన్లు జమ చేస్తున్నట్లు telangana ప్రభుత్వం తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. గత రెండు నెలలకు సంబంధించి ఎవరికైనా సరే ఈ యొక్క పేమెంట్ అనేది రాకపోయినా వారికి సంబంధించి రెండు నెలల పేమెంట్ కూడా విడుదల చేసే అవకాశం ఉన్నట్లు, అయితే ప్రస్తుతానికి మాత్రం ఈ నెల నాలుగో తేదీ నుంచే ఈ యొక్క ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్ అనేది లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాలో అయితే జమ అనేది కావడం జరుగుతుంది. అలాగే జూలై ఒకటో తేదీ నుంచి తప్పనిసరిగా ఏ నెలకు సంబంధించిన పెన్షన్లను ఆ నెలలోనే విడుదల చేసే విధంగా చర్యలు చేపట్టే అవకాశం ఉన్నట్లు సమాచారం రావడం జరిగింది. ప్రస్తుతానికి మాత్రం ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్ అనేది మనకు నాలుగో తేదీ నుంచి లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది జమ చేస్తున్నారు. ఈ నెల పదమూడో తేదీన ఎన్నికలు కాబట్టి ఈ యొక్క ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని ఈ నెల ఇరవై మూడో తేదీన విడుదల చేయాల్సిన పెన్షన్లను ఈ నెల ఐదో తేదీ నుంచి లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది జమ చేస్తున్నారు. అలాగే గతంలో రాని వారికి కూడా పేమెంట్ అనేది విడుదల చేస్తున్నట్లు దీనికి సంబంధించిన అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రస్తుతానికి కొత్త పెన్షన్లకు సంబంధించి దాదాపుగా ఇరవై మూడు లక్షల మందికి పైగా రిజిస్ట్రేషన్ అనేది చేసుకున్నారని, వీరందరికీ ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది పూర్తి అనేది అయినట్లు, ఈ యొక్క ఎన్నికలు అనేది పూర్తి అనేది అయిన తర్వాత రిజల్ట్స్ అనేది వచ్చి ఎన్నికల కోడ్ అనేది ఎప్పుడైతే తొలగిస్తారో ఆ తర్వాత నుంచి లబ్ధిదారులు అందరికీ సంబంధించిన వెరిఫికేషన్ మరొకసారి చేసి, అలాగే ఈ మధ్య కాలంలో ఎవరికైనా సరే ఎలిజిబిలిటీ కనుక ఉండి వారు ఈ యొక్క ప్రజాపాలనలో రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని కూడా కల్పించబోతున్నట్లు, ప్రస్తుతానికి కొత్త రిజిస్ట్రేషన్ అనేది నిలిపేసినట్లు సమాచారం రావడం జరిగింది. ఎప్పుడైతే ఎన్నికల కోడ్ అనేది తొలగిస్తారో వెంటనే లబ్ధిదారులు అందరికీ సంబంధించి కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకునే వారికి మరొక అవకాశం అనేది ఇచ్చి కొత్త రిజిస్ట్రేషన్ అనేది ప్రారంభించి వారందరికీ సంబంధించిన వారి లిస్ట్ తో పాటు పాత లిస్ట్ లో ఉన్న వారందరినీ వెరిఫై అనేది చేసి జూన్ లేదా జూలై ఒకటో తేదీ నుంచి తప్పనిసరిగా ఈ యొక్క లబ్ధిదారులు అందరికీ సంబంధించిన పెన్షన్ పెన్షన్లను నాలుగు వేల పదహారులు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు అనేది లబ్ధిదారులకైతే అందజేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ రోజు సాయంత్రం లోపల తప్పనిసరిగా అందరికీ పెన్షన్ అమౌంట్ అనేది వారి యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేస్తున్నట్లు రేవంత్ రెడ్డి గారు మీటింగ్ లో అయితే తెలియజేయడం జరిగింది.